ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీదేవి శరన్నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు ఐదవ రోజు. తిథి వృద్ధి అయిన కారణంగా నిన్న మొన్న చవితి రెండు రోజులు, ఈరోజు పంచమి తిథి. అమ్మవారు స్కందమాతగా భక్తులకు దర్శనమిస్తున్నారు. స్కందమాత రూపంలో అమ్మవారిని భక్తులు దర్శించుకోవచ్చు. మొట్టమొదటిగా మంగళవాయిద్యములు సుప్రభాతములతో యథావిధిగా నిత్య సేవ ఆరంభమైంది దేవాలయంలో. అలాగే లక్ష్మీ గణపతికి అథర్వశీర్ష ద్వారా అభిషేకము, స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేచనము, అమ్మవారికి ఉదయము తొమ్మిది మంది బ్రాహ్మణోత్తములచే శ్రీసూక్తము ద్వారా నూట ఎనిమిది సార్లు అభిషేచనము, పారాయణము, చతుష్షష్ట్యుపచార పూజ, అలాగే బ్రహ్మచారులచే బ్రాహ్మణ బ్రహ్మచారులచే గాయత్రీ జపము, గాయత్రీ హవనము, ఇక బాలాత్రిపురసుందరీ దేవికి చతుష్షష్ట్యుపచార పూజ ఉదయము. ఈ విధంగా సాయంకాలం కూడా మూలమూర్తి అమ్మవారికి స్కందమాతలో స్కందమాత రూపంలో ఉన్నటువంటి ఆ రాజరాజేశ్వరి దేవికి చతుష్షష్ట్యుపచార పూజ, వాహన సేవ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు, నిర్వహించబడతాయి. విశేషమైనటువంటిది లలితా పంచమి. ఈ నవరాత్రులలో మహర్నవమి, దుర్గాష్టమి, మూలా నక్షత్రము, విజయదశమి, అలాగే ఈ లలితా పంచమి అత్యంత విశేషదాయకము. స్కందమాత రూపంలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని దర్శించుకుంటే కనుక సంతానం లేని వానికి సంతానం కలుగుతుంది అని మనకు దేవి భాగవతము ఆ యొక్క పురాణం ద్వారా, దేవి భాగవతం ద్వారా తెలుస్తోంది. ఆ పురాణం ద్వారా ఆ యొక్క ప్రమాణవచనము. ఆ జగదంబ రాజరాజేశ్వరీ దేవి భక్తులందరికీ కూడా అన్ని కోరికలు కూడా నెరవేర్చి ఎల్లవెల్లలా కాపాడాలని ఆశీహి. జగదంబ మాతా కీ జై.
దుర్వాదుర్గముఖైः సగౌరఖచితైः సుస్నిగ్ధజాతి ఫలైః
పార్వతీ రాజరాజేశ్వర దేవతాముద్దిశ్య పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్యర్థం
సానందముఖమండలాత్ ఫలమూలం తాంబూలమతి దేవతాభ్యో నమః.
నమః త్రిమతాంగికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః.
సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి.
నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు,
తత్పాదహస్తాసమస్త శరీరమేతత్ నీరాజయామి జగదంబ సహస్రరూపై.
సమస్త సన్మంగళాని భవంతు. అవతారం సంసారసారం జగేంద్రహారం.